మండలంలో చెక్ డ్యామ్ను పేల్చారంటేనే మీ నీతేందో మీ
తమ ప్రభుత్వం వచ్చే ఐదేళ్లలో మొత్తం 15.59 లక్షల ఇండ్లను నిర్మించాలని భారీ ఇప్పటికే 3 లక్షల గృహాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించామని చెప్పారు. మిగిలిన 12.59 లక్షల గృహాలను వచ్చే నాలుగేళ్లలో వేగంగా పూర్తి చేసేలా ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు వివరించారు. నిర్మాణ సామాగ్రి సరఫరా, మానవ వనరుల వినియోగం, నిధుల విడుదల వ్యవస్థలలో సమన్వయం పెంచుతున్నామని చెప్పారు. పేదలందరికీ నివాస హక్కు కల్పించడం కూటమి ప్రభుత్వ ప్రధాన సంకల్పమని తెలిపారు. గృహ నిర్మాణ పనుల్లో నాణ్యత, పారదర్శకత, సదుపాయాలను ఖచ్చితంగా పాటిస్తామన్నారు. పూర్వ ప్రభుత్వంలో సగం వదిలిన ఇళ్లను పూర్తి చేయడంతో పాటు కొత్త గృహాల నిర్మాణాన్ని వేగవంతం చేస్తున్నామన్నారు.
3 లక్షల ఇల్లు పూర్తి చేశాం. ఆయన 2029 కల్లా హౌస్ ఫర్ ఆల్ అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ 3 లక్షల ఇల్లు ఇప్పటికే 17 నెలల కాలంలోనే పూర్తి చేశాం. మరో 5 లక్షల ఇల్లు ఉగాదికల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ఇంకా మిగిలినంటే పాత PMAY 1Oకు సంబంధించి నా ఇల్లులు 3 లక్షలు పూర్తి చేసాం. 5 లక్షలు ఉగాదికి, ఇంకొక 87,000 జూన్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా not started ఇల్లు 3,03,000 ఉన్నాయి. 3,03,000 వీటిని క్యాన్సిల్, ఎందుకంటే ఈ స్కీము వాస్తవానికి డిసెంబర్ 2025కి క్యాన్సిల్ పూర్తయిపోతుంది. కానీ అన్ని రాష్ట్రాలు కూడా రిక్వెస్ట్ చేయటం మూలంగా కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఒక సంవత్సరం పొడిగిస్తుందని చెప్పేసి మాకు సమాచారం ఉంది. కాబట్టి ఆ 3 లక్షల ఇల్లు కూడా ముందుకు వస్తే లబ్ధిదారులు ఆ ఇల్లు కూడా పూర్తి చేసిస్తామని చెప్పి.